కామారెడ్డి జిల్లా జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి బీబీ పాటిల్ మీడియాతో మాట్లాడుతూ పార్లమెంటును అభివృద్ధి చేశానని, రైల్వే లైన్ బోధన్ నుండి బీదర్ వరకు అభివృద్ధి చేశానని, రోడ్డు విస్తరణలో భాగంగా సంగారెడ్డి నుండి నాందేడ్ వరకు చేశామన్నారు. ఓర్వలేని ప్రతిపక్ష నాయకులు నేనే ప్రజాసేవలో ఉంటలేనని చేస్తున్న ఆరోపణలు ఆయన ఖండించారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో బీజేపీ పార్టీ కార్యాలయం ప్రారంభించి ప్రజలకు అందుబాటులో ఉంటానని అన్నారు. నేను చేసిన అభివృద్ధిని చూసి మూడోసారి నన్ను గెలిపించండి అని అన్నారు.
భారతీయ జనతా పార్టీ బీబీ పాటిల్
బీబీ పాటిల్ గారి నాయకత్వం.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
పార్లమెంట్ ప్రజలకు రెండుసార్లు నాకు గెలిచి గెలిపించి పార్లమెంట్ చేసినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను. గత పది సంవత్సరాలు పనిచేసేటప్పుడు స్టేట్ గవర్నమెంట్ నుంచి రికమెండ్ చేసిన అన్ని పనులు చేసుకునే ప్రయత్నం చేసాను. అక్కడ కూడా ఢిల్లీలో కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ కానీ ఇంకా వేరే వేరే క్యాబినెట్ మినిస్టర్లు కూడా సపోర్ట్ చేసిన అందుకోసానికి అన్ని పనులు ఒకటొకటి చేసుకుని చేసుకున్నాం. అండ్ రోడ్స్లో పెద్ద పెద్ద రోడ్స్, ఫోర్ లైన్ రోడ్ కూడా చేసుకున్నాం. ఎస్ఎన్ఏ రోడ్ అంటే సంగారెడ్డి నుంచి సంగారెడ్డి నాందేడ్ అకోలా రోడ్ కర్ణాటక తెలంగాణ బార్డర్ దాకా వన్ ఫార్టీ కిలోమీటర్ లెంత్ ఉంటుంది. ఆ వన్ ఫార్టీ కిలోమీటర్కి త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ క్రోర్తోని రోడ్ చేసుకున్నాం. రోడ్ కూడా ఇప్పుడు ఆపరేషన్లో ఉంది. అందరూ ఆ రోడ్తో పోతునేస్తున్నాం. అట్లానే రూరల్ అర్బన్స్ కానీ, కేంద్రీయ విద్యాలయం కానీ, రైల్వే లైన్స్ కానీ, కొత్త railway modernisation modern railway station కానీ ఇటువంటి పని చేసుకున్నాం. తప్పకుండా రాబో రోజులు కూడా ఇదాన్ని డెవలప్మెంట్ చేసుకుంటామని నాకు ఇది ఉంది, షూరిటీ ఉంది. అట్లనే గత పది సంవత్సరాలు మా భారత్ ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా సబ్కా సాత్ సబ్కా వికాస్ అని ఎన్నో పని చేసుకున్నారు. అలా వేరే వేరే ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. ఇక ఫైవ్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ కానీ లేకుంటే వేరే వేరే పనులు కూడా చేసుకున్నాం. తప్పకుండా ఈ మేనిఫెస్టోలో కూడా మన పాత ఎన్ని పెండింగ్ పనులు ఉన్నాయి అవి ఉన్న ఒకటి ఎస్సీ వర్గీకరణ విషయం కానీ, లేకుంటే మరాఠా లింగాయత్ ఇంకా ఇరవై నాలుగు కమ్యూనిటీ ఓబీసీ విషయాలు కానీ అది కూడా వాళ్ళు ఇప్పుడు నిన్న మనం మాట్లాడిండ్రు. అట్లా సేవాల జయంతి కూడా మాట్లాడింది. ఎస్టీ కానీ ఎస్సీ కానీ ఓబీసీ కానీ అన్ని విషయాలు మొన్న అల్లదుర్గ మీటింగ్లో మాట్లాడినారు. తప్పకుండా ఇవన్నీ కూడా మన మేనిఫెస్టోలో పెట్టుకున్నాం. అవి కూడా రాబో రోజుల్లో చేసుకుంటాం. డెవలప్మెంట్ ఇంకా ఎక్కువ చేసుకునే ప్రయత్నం చేసుకుంటాం. న్యూ ఇండస్ట్రీస్ కానీ లేకుంటే వేరే రోడ్స్ కూడా చేసుకుంటాం.
ఎన్ఆర్ఐ ఎమ్మెల్యే ఆయనకు అది తెలియదు ఎంత. నేను ఇక్కడే ఉంటా, ఇక్కడే అందరు పని చేసుకుంటా, నేను ఇక్కడ బిజినెస్ చేయ, ఇక్కడ అక్కడ ఇక్కడ నాకు ల్యాండ్స్ లేవు, నాకు రియల్ ఎస్టేట్ లేదు, కాంట్రాక్ట్ కాంట్రాక్టర్ ప్రొఫెషనల్ అయితే ఇక్కడ ఒక్క కూడా కాంట్రాక్ట్ చేయలేదు. ఒక్క పని మొత్తం చూసుకొని మాట్లాడితే మంచిగా ఉంటుంది. తప్పకుండా జహీరాబాద్ పార్లమెంట్ అభివృద్ధి చేసేది ఒక నాది లక్ష్యం ఉంటుంది. ఎప్పుడు కూడా ఎన్ని పని చేసినా అన్ని ప్రతి పని చేసుకునే ప్రయత్నం చేసుకున్నాం. అన్ని రోడ్లు చేసుకున్నాం. ఒక్కటే రోడ్డు ఇప్పుడు పెండింగ్ ఉంది, అదంటే కామారెడ్డి ఎల్లారెడ్డి పిట్ల రోడ్ పెండింగ్ ఉంది. అది కూడా శాంక్షన్ అయింది, ప్లేస్ అది కూడా చేసుకుంటాం.
జమానా నుంచి అట్టనే ఉంటుంది.
ఎప్పటి నుంచో బోధన్ బీదర్ రైల్వే లైన్ కోసానికి ఎదురు చూస్తున్నాం. నేను ఎంపీ అయిన తర్వాత మా పాత మినిస్టర్ గారు పోచారం శ్రీనివాస్ గారు కూడా చెప్పింది, ఇది ఇంపార్టెంట్ పనిని తప్పకుండా చేయాలని అంటే నేను కూడా అక్కడ ఢిల్లీలో ప్రయత్నం చేసుకుని అందరి కలెక్టర్, అందరు కన్సర్న్ ఆఫీసర్స్ కానీ మంత్రి గారితో అది అది శాంక్షన్ అయింది. కానీ ఎప్పుడైతే మొత్తం భారతదేశంలో కొత్త రైలు కావాలంటే నా సీట్స్ అది షేరింగ్ క్యాబ్లో షేరింగ్లో ఉంటుంది. అందుకోసానికి స్టేట్ గవర్నమెంట్ కన్సెంట్ ఇస్తే అది కూడా రైల్వే లైన్ అవుతుంది. ఎక్కడ కూడా ఢిల్లీలో వచ్చిన తర్వాత జహీరాబాద్ కానీ కామారెడ్డి కానీ ఎల్లారెడ్డి కానీ ఎక్కడ తిరుగుకుంటుంటా. అది అట్లా ఏం మీకు వేరే ఏం పని, ఒకటే పని ఉంటుంది. ప్రజల సేవ చేయాలా, మా డెవలప్మెంట్ కోసం పని చేయాలా, జహీరాబాద్ పార్లమెంట్ కోసం పని చేయాలి.
కామెడీలో పార్టీ ఆఫీస్ పెడుతున్నారు సార్. ఎంపీ గెలిచిన.
తప్పకుండా పెడతాం, అట్లా ఏం ప్రాబ్లం లేదు. కానీ ఢిల్లీ వస్తారు, ఎప్పుడు రాదు రానది ప్రాబ్లం లేదు.